హాయ్ వివర్స్, మనం వచ్చేసి 9వ తరగతి SECOND LANGUAGE TELUGU చూస్తూ ఉన్నాము, TELANGANA GOVT. ఇక్కడ వచ్చేసి మనము లెసన్ చూద్దాము. మంచి మాట మనలో మంచినే పెంచును, మంచి పెరుగా మనిషి మంచి యౌను, చెట్టుకెరువు వేయ జరుపగా బలమిచ్చు, మంచి ఎరువు గూర్చి మంచి ఫలము. ఆ విధంగా దాన్ని తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. ఎంతోమంది కవులు మనుషుల జీవనాన్ని లోతుగా పరిశీలించారు. స్వంత అనుభవం మేరకు సత్యాలను గుర్తించారు. అలా పరిశీలించి గుర్తించినటువంటి అనేక విషయాలను వారి గ్రంథాల్లో మన కొరకు రాశారు. అవన్నీ నీతి పద్యాలు, మనలను మంచిగా మలిచేటువంటి ఉత్తమ పద్యాలను అందించడమే ఈ యొక్క పాఠం యొక్క ఉద్దేశము. సరే, పాఠ్యభాగ వివరణలు చూద్దాము. ఈ పాఠము పద్య ప్రక్రియకు చెందింది. కొన్ని నియమాలు సూత్రాలకు లోబడి రాసేదే పద్యం. ఈ పాఠంలో కవిత్రయము నన్నయ్య, తిక్కన, ఎర్రన రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలోని పద్యాలు, శ్రీనాథ మహాకవి రాసినటువంటి హరవిలాసంలోని పద్యము, కొరవి గోపరాజు రాసినటువంటి సింహాసన ద్వాత్రింశికలోని పద్యము, చరిగొండ ధర్మన రాసినటువంటి చిత్రభారతంలోని పద్యము, మొత్తము 6 పద్యాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మొట్టమొదట తెలుగులో మహాభారతాన్ని రాసినటువంటి వారిని కవిత్రయము అని అంటారు. కవిత్రయము అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. నన్నయ్య రాసినటువంటి ఈయన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఆంధ్ర మహాభారతంలో మొదటి 2.5 పర్వాలు రాశాడు. ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఈయనకి మరొక రచన అనమాట. ఊహా చిత్రము 11వ శతాబ్దంలో ఉండుండవచ్చు అనేటువంటిది ఊహ అనమాట. ఇక్కడ రాస్తున్నారు చూడండి ఈ పద్యము మనము. తనయుడు తల్లిదండ్రులు పనిచిన పని సేయడేని పలుకెడల్ జేకొనడేని వాడు తనయుండనబడునే పితృధనమున కర్హుండగునే అనేటువంటిది నన్నయ్య రాసినటువంటి పద్యానికి భావం అనేటువంటిది మనము చూద్దాము. తర్వాత ఇక్కడ ఏంటంటే తాత్పర్యాలు ఏంటంటే, తల్లిదండ్రులు చేయమన్నటువంటి పనిని చేయని కొడుకు, అంటే తల్లిదండ్రులు ఏమైనా పని చెప్పారనుకోండి, ఆ పని చేయకుండా ఉండేటువంటి కొడుకు, తల్లిదండ్రుల మాటలను వినకుండా ఉండేటువంటి కొడుకు. తర్వాత వచ్చేసి కొడుకు అని అనబడుతాడా అంటే అనబడడు. అంటే తల్లిదండ్రుల మాటలు వినకుండా ఊర్లు మీరు తిరిగేటువంటి కొడుకు మంచి కొడుకే కాదనమాట. వాడు సరైన కొడుకు కాదు అని అర్థము. అట్లాంటి వాడు తల్లి తండ్రి సంపాదించినటువంటి ధనానికి కూడా వారసుడు కాడు అని ఈ యొక్క పద్యం యొక్క భావం అనమాట. తర్వాత ఈయన తిక్కన రాసినటువంటి, ఈయన నెల్లూరు మనుమసిద్ధి ఆస్థాన కవి. ఆంధ్ర మహాభారతంలోని 15 నాలుగో పర్వము నుండి 18వ పర్వము చివరి వరకు పర్వాలు రాసి పూర్తి చేశారు. ఈయన రాసినటువంటి మరొక గ్రంథము నిర్వచనోత్తర రామాయణము అనేటువంటిది రాశారనమాట. ఈయన 13వ శతాబ్దంలో ఉండిండవచ్చు అనేటువంటిది వీళ్ళ యొక్క భావన. తర్వాత ఇక్కడ ఆయన రచించినటువంటి ఒక పద్యం చూద్దాము. ఒరులేమేమి యొనర్చిన నరవర యప్రియము తన మనంబున కగుదా, నొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అనేటువంటి పద్యము చూద్దాము. ఇతరులు ఏ ఏ పనులు చేస్తే తమ మనసుకు ఇష్టంగా కాకుండా కష్టంగా ఉంటుందో తాను ఇతరుల వల్ల ఆయా పనులను చేయకుండా ఉండాలన్నమాట. అలా వారిని కష్టపెట్టకుండా ఉండడమే సరైనటువంటి ధర్మము. సో ఇతరులు చేసేటువంటి పనులు చాలామంది, దీని అర్థం ఏంటంటే ఇతరులు చేసేటువంటి పనులు ఎవరికి అర్థం కాదనమాట. కొంతమంది చేసేటువంటి పనులు మనకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వాళ్ళు ఎదుటి వాళ్ళు ప్రవర్తించేటువంటి పనులు చూస్తూ ఉన్నప్పుడు మనకు కష్టంగా ఉంటుంది. అలా వారిని ఎదుటి వారిని కష్టపెట్టకుండా మనము చూసుకోవాలి. తర్వాత వచ్చేసి వాళ్లకు అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు మనల్ని చూసి కష్టపడుతూ ఉన్నారనుకోండి, అలాంటి కష్టపడకుండా పెట్టకుండా ఉండడమే మన యొక్క సరైనటువంటి ధర్మము. సో కాబట్టి ఎదుటివారి మనసుకు నొప్పించకుండా మనము ఉండాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క అర్థం అనమాట. ఎర్రన ఈయన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఆంధ్ర మహాభారతంలో నన్నయ్య రాయగా మిగిలిన భాగాన్ని రాశాడు. అది మూడవ అరణ్య పర్వంలోని సగభాగము. తర్వాత వచ్చేసి ఉత్తర హరివంశము అనేది కూడా ఈయన రచనయే. నృసింహ పురాణము అనేది మరో రచన అనమాట ఆయన రచించినటువంటి దాంట్లో, ఎర్రన రాసినటువంటి దాంట్లో. ఇక్కడ క్షమము నహింసయు సత్యము సమతయు నింద్రియ జయంబు సమము భరిత్రాగమును దపోలక్షణములు గ్రమమున నన్నియును న్యూర్ధ్యగతి కారణముల్ ఎర్రన రచించినటువంటి పద్యము. ఇక్కడ మొట్టమొదటి రెండవ పద్యంలో మనం ఏం తెలుసుకున్నాము? ఇతరులు ఏ పనులు చేస్తే తమ మనసుకు కష్టంగా ఇష్టంగా కాకుండా కష్టంగా ఉంటుందో, అంటే కొంతమంది కోతి పనులు చేస్తుంటారు, వాళ్ళకి నచ్చదనమాట. అలాంటి పనులు వాళ్ళ ముందు చేయకుండా ఉండాలి అనేటువంటిదే, మనం ఎవరిని కష్టపెట్టకూడదు అనేటువంటిది రెండో పద్యంలో నేర్చుకున్నాం. అదేవిధంగా ఇతరులను క్షమించుట, హింస చేయకుండా ఉండుట, సత్యము పలుకుట, అందరి పట్ల సమభావన కలిగి ఉండుట, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండుట, మనోనిగ్రహముతో ఉండుట, త్యాగము చేయుట అనేవి తపస్సు చేసేవాడికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఇవి క్రమంగా అలవాటైతే దేవునిలో లీనమయ్యేటట్లు చేస్తాయన్నమాట. మోక్షగతికి కారణాలు అవుతాయని తాత్పర్యము. కాబట్టి ఇతరులు చేసేటువంటి పనులని క్షమించడము, హింస చేయకుండా ఉండడము, వారిని ఎత్తిపొడుపుకుండా ఉండడము, మనం సత్యాన్ని పలకడము, సో అందరూ సమమనేటువంటి భావన కలిగి ఉండడము ఇప్పుడు ఈ కాలంలో నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నమాట. ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ కానీ మనము కరెక్ట్గా నేర్చుకున్నాము అనుకోండి, ఇవన్నీ వచ్చేసి తపస్సు చేసేటువంటి వాడికి ఉండవలసినటువంటి లక్షణాలు. ఇవి క్రమంగా మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, భగవంతునికి డైరెక్ట్గా వచ్చేసి మోక్షగతికి అందవచ్చు.
తర్వాత శ్రీనాథుడు రచించినటువంటి ఈయన ఊహా చిత్రము 14, 15వ శతాబ్దంలో ఉండి ఉండవచ్చు అనేసి. ఈయన సర్వజ్ఞ సింగభూపాలుని ఆస్థాన కవి, విద్యాధికారి, మహాకవి పోతనకు సమకాలికుడు, కవి సార్వభౌముడుగా కీర్తి పొందినవాడు. కాశీఖండము, హరవిలాసము మొదలగు అనేకమైనటువంటి రచనలు చేశాడనమాట. ఇక్కడ ఏం చెప్పున్నారో చూద్దాము. అంధకారి ఎరుంధతి నాదరించే గౌరవంబున భేదంబు కలుగకుండా బెద్దవారికి స్త్రీ పుం విభేదమేల మానవీయంబు పుణ్యకర్మంబుగాక అనేటువంటిది ఇక్కడ శ్రీనాథుడు రచించినటువంటి చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క పద్యంలో ఏం చెప్తున్నారంటే వ్యక్తి గౌరవానికి తాను చేసుకున్నటువంటి మంచి పనులే కీలకం. ఇప్పుడు వచ్చేసి ఒక వ్యక్తి సమాజంలో గౌరవించబడుతూ ఉన్నాడు అనుకుందాము. ఆ యొక్క వ్యక్తి గౌరవిస్తున్నారు అంటే అతను చేసేటువంటి మంచి పనుల వల్ల అతన్ని గౌరవిస్తున్నారు అంతే. తాను చెడ్డ పని చేస్తే మనల్ని వచ్చేసి ఆ యొక్క గౌరవం అనేటువంటి లభించదు. అంతేగాని స్త్రీయా పురుషుడా అనేటువంటి తేడాలు గౌరవించడానికి అర్హతలు కావు. అంటే స్త్రీనే గౌరవించాలి లేదా పురుషుల్నే గౌరవించాలి అనేటువంటిది ఎక్కడా లేదనమాట. కాబట్టి ప్రపంచానికి ఆదిదేవుడైనటువంటి శివుడే సప్త ఋషులతో పాటు అరుంధతికి సమాన గౌరవాన్ని ఇచ్చాడనమాట. పెద్దవారెప్పుడూ స్త్రీ పురుష భేదాలను చూడరు. అంటే మన పుణ్య కర్మలే మనకు గౌరవాన్ని ఇస్తాయి అని భావము. కాబట్టి మనం చేసేటువంటి మంచి పనులు చేసినట్లయితే అది ఆడ మగ అనేటువంటిది, నపుంసకలింగమా అనేటువంటిది ఆలోచించకుండా మనం చేసేటువంటి మంచి పనులలో మనము సమాజంలో గౌరవించబడతాము. వ్యక్తి గౌరవానికి మనం చేసేటువంటి పనులే ముఖ్యమైనటువంటి కారణము అని ఈ యొక్క పద్యం ద్వారా శ్రీనాథుడు చెప్తూ ఉన్నారనమాట. కొరవి గోపరాజు అనేటువంటి ఆయన 15వ శతాబ్దంలో ఉండుండవచ్చు అనే అర్థం అనమాట. ఈయన ఉండుండవచ్చు అని అనుకుంటున్నారు. ఈయన పల్లికొండ మహారాజు అయినటువంటి రాణా మల్లన ఆస్థాన కవి 32 కథలతో కూడినటువంటి కథాకావ్యాన్ని రాశాడు. అదే సింహాసన ద్వాత్రింశిక అనేటువంటి గ్రంథం అనమాట. ఎక్కడి నుండియో కూడును నిక్కములై తోచు నిక్కని ముసంబున దా మెక్కడికో విరిసిపోవును డక్కవు సంపదలు మేఘడంబరము క్రియన్ అనేటువంటిది రాశారన్నమాట. ఈ యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే ఆకాశంలో మేఘాలు ఎక్కడి నుండో వచ్చి నిజంగా అక్కడ ఉన్నాయో అనిపిస్తాయి. కానీ రెండో నిమిషంలో మళ్ళీ ఆడికి పోయి నిల్చుకుని చూసామనుకోండి, ఎటో తలా ఒకవైపు వేరైపోతాయన్నమాట, ఒకటిగా ఉండవు. సంపద కూడా అంతే అనమాట. అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం అనమాట. సంపద ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికీ తెలియదనమాట. సో మేఘాలు ఏ విధంగా అయితే ఆకాశంలో ఉంటాదో ఆ విధంగానే సంపద అనేటువంటిది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అనేది తెలియదనమాట. కాబట్టి సంపద మీద ఆధారపడకుండా మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనము మంచి వ్యక్తిత్వాన్ని ఉండేటువంటి వాళ్ళ గురించి మనము పొగుడుదాము. మనం ఇంకా రాబోయేటువంటి తరాల్లో వచ్చేసి మంచి వ్యక్తులను మనం వచ్చేసి ఆహ్వానిద్దాము. చరిగొండ ధర్మన అనేటువంటి వ్యక్తి, ఈయన ఓరుగల్లుకు ప్రధాన మంత్రిగా పనిచేసినటువంటి ఎనుములపల్లి పెద్దనామాత్యుని ఆశ్రయించిన వాడు. చిత్రభారతము ఈయన ప్రముఖమైనటువంటి రచన అనమాట. ఈయన 15వ శతాబ్దంలో ఉండిండవచ్చు అనేటువంటిది ఈ యొక్క ఊహా చిత్రము. శరణాగతుడగు వానిన్ గరుణం దనువైన నిచ్చి కావగదగు భూవరుణకు భక్షికైనై తన శరీర మాంసంబు శిబియొసంగడే కారణన్ కరుణన్ సారీ కరుణన్. ఇక్కడ చూడండి, నీవే దిక్కు అని మన దగ్గరికి వచ్చినటువంటి వారితో కరుణతో కాపాడాలి, కరుణతో మనము మాట్లాడాలి. అవసరమైతే మన శరీరం కూడా త్యాగం చేయాలి. ఎలాగంటే తనను కాపాడమని వచ్చినటువంటి పావురాన్ని శిబి కాపాడుతానన్నాడు. అందుకు శిబి చక్రవర్తి ఏ విధంగా ఆ యొక్క త్రాసులో వచ్చేసి ఆ యొక్క పావురము తూగడం లేదనమాట. తన యొక్క శరీరం అంతా కరుణతో ఇచ్చాడనమాట. శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని కోసి ఆ యొక్క పావురాన్ని కాపాడాడనమాట. సో ఈ విధంగా వచ్చేసి నీవే దిక్కు అనేటువంటి ఎవరైనా శరణాగతితో వచ్చినట్లయితే వాళ్ళని కాపాడము మన యొక్క ధర్మము అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనము తెలుసుకున్నాము. వాగ్భూషణం భూషణమున్ వాగ్భూషణం భూషణం, మనిషికి మంచి మాట అనేటువంటిది ఒక మంచి ఆభరణం లాంటిది. భర్తృహరి రాశారనమాట.